ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ పోటీ వచ్చేసి అయితే వైట్ రైస్,
వైట్ రైస్, టమాటా ఆలుగడ్డ,
టమాటా ఆలుగడ్డ, బాయిల్ ఎగ్, ఉడకబెట్టిన కోడిగుడ్డు.
ఎగ్గు,
నా భాషలో చెప్పాలంటే బాయిల్ ఎగ్ అని అంటారు.
ఉడకబెట్టిన గుడ్డు.
ఉడకబెట్టిన గుడ్డు.
నేనైతే ఇంకేం చేసిందంటే చింతకాయ పచ్చడి వేసుకున్నా.
అమ్మో, వెరైటీగా.
ఎక్కువ చేసి చారు అయితే పెట్టుకున్నా.
చారు పెట్టుకున్నాడు.
అట్లా.
మూడు ఐటమ్స్ మొత్తం కదా? మూడు ఐటమ్స్ ఉందా తింటానవా?
ఎందుకంటే పచ్చడి ఉండాలి.
పచ్చడి ఉండాలి ఇంకా.
ఉంటేనే ముద్ద దిగుతుంది.
తింటానవా?
పచ్చడి ఉండాలి.
పచ్చడి ఉండాలి ఇంకా.
ఉంటేనే ముద్ద దిగుతుంది.
ఓకే, ఏమేమి ఉడవాలి? కూర అయిపోవాలనా?
కూర అయిపోవాలి, అన్నం అయిపోవాలి, గుడ్డు అయిపోవాలి.
కోడిగుడ్డు, అన్నము, కూర మొత్తం అయిపోవాలంటావు.
మొత్తం అయిపోవాలి.
పనిష్మెంట్ ఏమన్నా ఉన్నదా?
ఏం లేదు, ఇక ఇబ్బందులలో ఉన్న పనిష్మెంట్ అది ఏదో.
<laughs>
చూస్తే గింత అంతే కనబడుతుంది కానీ పల్లెని రీడిపోతాను.
అది ఇగో ఇద్దరం చెరొక దాంట్లోనైతే పెట్టుకున్నాము. ఇందులో ఇదంతా తినగలుగుతావా? కట్టమే ఉన్నట్టున్నది.
చిన్నగా ఉన్నాయి.
అన్నం చూస్తున్నావు, చాలా ఉన్నది. ఇక చూడండి ఎంత ఉన్నదో ఇది. ఇవి రెండు సేమే ఉంటాయి. ఇగో ఇవి రెండు సేమే. ఇది ఇక చూస్తున్నా గింత ఉన్నది, పెట్టుకుంటున్నా ఇంత అవుతుంది.
కానీ
అమ్మో, ఎక్కువనే ఉన్నది అన్నము, తినగలుగుతామా?
తినాలి మరి. స్టార్ట్ చేద్దామా?
చేద్దాం, చేద్దామా? కూర ఇట్లా పెట్టుకోవా?
కూర పెట్టాలి, చారు పెట్టాలి.
అలా పెట్టుకో. చారు నీకు జస్ట్ చారు పచ్చడా.
మొన్న 600 పెట్టి ఆరు ప్లేట్లు కొంటే అవి వట్టి వట్టిగానే పగిలిపోయినాయి ఇంట్లో ఉండంగానే. ఇక అందుకనే పేపర్ ప్లేట్లో పెట్టుకున్నాం, ఎవరు ఏమన్నా అనుకోని.
అవి పగిలిపోయినాయి మొత్తం. 600 పెట్టి పెట్టిండు, 500 పెట్టి ఆరు పెడితే ఒక్కటే ప్లేట్ మిగిలింది. ఐదు మొత్తం ఇట్లా ఎండకు కావచ్చు.
ఇక ఒక్కటి ఎట్లా పెట్టుకోవాలని.
మనం పని చేసుకుంటూ ఉంటా అంటేనే ఇంట్లో ఉండంగానే అవి ప్లేట్లు చిటుక్కుమని ఇరిగిపోయినాయి. ఇగో చూడండి.
స్టార్ట్ ఆగా?
స్టార్ట్ చేద్దాం.
త్రీ.
పట్టుకో. ఇట్లా పెట్టి.
ఏ, ఎందుకే?
ఒక్కటేసారి పెట్టుకో.
పెట్టుకుంటా కానీ. 3, 2, 1, గో.
గో. ఇంత అన్నం ఉడుతుందా? నాకు భయం అవుతుంది, ఇంత అన్నం అయిపోతుందా అని.
మాటలు మాట్లాడద్దు, పని చేయాలి.
అన్నం అయిపోతుందా డౌట్ వస్తుంది నాకు. చూస్తా ఇంత చిన్నగానే ఉడతానా?
చింతకాయ పచ్చడా.
తిను. బాగుందా పచ్చడి? బాగుందా?
కూర కంటే పచ్చడే బాగుంది.
కుమ్మై భారతి ఫుల్ వీడియోలా నా పేరు చెప్పలే అక్క, నేను చూస్తానా ఫుల్ వీడియో అంటుంది. అందరూ చూస్తారు, కాకపోతే అందరికంటే ఎక్కువ
నాగమణి చెప్తాను.
నాగమణి చూస్తాను కాబట్టి నాగమణి పేరు చెప్పినా ప్లీజ్ ఎవరు ఏమి అనుకోద్దు, నా పేరు చెప్పలే నా పేరు చెప్పలేదని ప్రతి ఒక్కరు చూస్తారు.
అందరు చూడండి. అందరు చూడండి.
అందరు చూడండి, మాకు కూడా యూస్ వస్తాయి కదా.
సపోర్ట్ చేయండి. సపోర్ట్
అందరు చూసి సపోర్ట్ చేయండి.
అందరు చూడట్లేదు అని అయితే అంటలేము, అందరు చూస్తారు ప్రతి ఒక్కరు. కాకపోతే ఛానల్ లేని వాళ్ళు వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటది.
మన ఛానల్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఛానల్ పని మీద ఉంటారు.
మన ఛానల్ చేసుకుంటారు ఛానల్ ఉన్న వాళ్ళైతే. ఛానల్ లేని వాళ్ళైతే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతారు, ఎక్కువ చూస్తారు. అట్లా దాని గురించి అని నాగమని పేరు చెప్పిన. చాలా వరకు అయితే మాకు ఫస్ట్ నుండి అంటే చాలా రోజులు, సంవత్సరం అవుతుందా? సంవత్సరం నుండి అయితే మాకు చాలా అంటే చాలా షార్ట్లకైనా ఫుల్ వీడియోకైనా కూడా ఫుల్ సపోర్ట్ చేస్తుంది. దాని గురించి అని అన్నాం. ఎవరైతే ఏమీ అనుకోవద్దు మా పేరు చెప్పలేదని, ప్రతి ఒక్కరు చూస్తారు మా ఫాలోవర్ అందరూ. కోడిగుడ్డు మర్చిపోయినా. నేను మాట్లాడుకుంటుంటేనే దంచుతాండు.
చారు పోసుకోరా?
తిను.
అయ్యా.
చారు ఎక్కువ నడవది నాకు, ఫ్రైలు అయితే ఇష్టం. మా బాబుకు మా ఆయన ఇద్దరికి చారులు అంటే పిచ్చి, పులుసులు అంటే.
కూరలో పలసగా ఉండాలి.
వస్తూనే ఉన్నది నీదో. గింజ పడతానుగా మంచిగా. తిను తిను, ముక్కలునేగా. గుడ్డు అయిపోయింది రో దేవుడు. గుడ్డు ఉడవచ్చిండు మాల్యమే. నా పని నేను మాట్లాడుతూనే ఉన్నా, ఆయన పని ఆయన చేస్తాడు, గింజ నడిపిస్తాడు పిండి గిరిని. ఈ అంచుకు ఆలుగడ్డలు పెట్టుకుంటే అవుతుంది, కోడిగుడ్డు నడుస్తుంది. అలా పోటీ గురించి అన్న పెట్టినాం కోడిగుడ్డు, లేకపోతే తినాం. మాట కూడా మాట్లాడతలేరు దేవుడు.
మాట్లాడతా.
ఇవాళ పిండి గిరిని ఫస్ట్ ఫస్ట్ ఉన్నది. నాదే పుష్పులు కదా నడిచినట్టు నడుస్తుంది. ఆయనగా
వందే భారత్.
వందే భారత్, వందే భారత్ ట్రైన్ కదా నడిచినట్టు ఆయన నడుస్తుంది మిల్లు. నాదేమో పుష్ప ట్రైన్, కాకతీయ ట్రైన్ నడిచినట్టు నాది నడుస్తుంది.
పాపం రాధిక కూడా వీడియో చేయలేకపోతుంది. వాళ్ళ ఆయన, వాళ్ళ నాన్న చనిపోయిండు కదా, వాళ్ళ ఆయన కొంచెం బాగాలేడు కదా, వాళ్ళ ఆయనే బాగాలేడు, వాళ్ళ నాన్న చనిపోయిండు. పాపం ఆ పరిస్థితి అస్సలు బాగాలేదు, చెప్పుకోలేదు ఎవరికి. వీడియోల ద్వారా ఆమె కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, అంతే. వీడియోలు చేసుకుంటూ. ఆ?
ఇందిర ఊరి ఎంకటి ఎందుకు వచ్చిన ఇంటికి?
ఆపేసావే, పాడు, పాడు గజాల, పాడు. గజాల, పాడు పాట.
ఓడిపోతా.
పాట పాడుతూ ఓడిపోతున్నాను చూడు. గడ్డపార బ్యాచ్ అనే బ్యాచ్ పులి పులి అని పెట్టిల్లు. పులి అని పేరు?
ఆ. నేనే విన్నర్.
నేను రెండు బుక్కాయలు అయిపోయా.
అట్లా కాదు.
నీది ఇట్లా, నాది ఇట్లా, నాది ఇట్లా, నీది ఇట్లా.
చెప్తారు వాళ్ళే చూసేటోళ్ళు.
మీరే చెప్పులు ఫ్రెండ్స్. అయిపోయింది నాది కూడా.
సిగ్గు లేదారా ఎంకటి, సిర గుంజుతావు దేనికి? మొన్న ఇడ్లప్పుడు గెలిచింది.
నోరు కొనుక్కున్నా, పెదవి కొరుకున్నా.
ఎప్పుడు?
ఇప్పుడు.
ఇప్పుడు గెలవలే.
అన్నం తినుడు అయిపోక ముందు ఒక మాట కూడా మాట్లాడలే. ఇప్పుడు తినుడు అయిపోయినాక చూడు ఎట్లా పాడుతా ఉండే, పాటలు వస్తాయి.
పాటలు అంటే కింద దోమలు కుడతానే.
దోమలు కుడతానయా?
ఏమో ఈ దోమలు ఎన్నడు పోతాయో ఏందో.
మనం పోయినా అవి పోవు.
ఓడిపోయినావా? ఏమా పనిష్మెంట్ పెట్టిన అయిపోగానే.
కొంచెం తింటారు గుడ్డు.
ఆ గుడ్డు తింటే ఎక్కువ. ఏదైనా కూరగాయలు అయితే తినచ్చు కానీ ఈ నాన్ వెజ్ అంటే నచ్చదు.
ఎక్కువ వంకాయ కూర అంటే ఇష్టం.
వంకాయ, సోరకాయ, పప్పుచారు.
పప్పుచారు. ప్రేమతో పెడతానా, ఓడిపోయినా కదా ఇక ఇదే నేను ఓడిపోయినా కాబట్టి అంటే నేను తినకుండా ఆయన పెడతానా చూడండి ఇక.
ఓకేనా ఫ్రెండ్స్?
అవతల ఇగో నాయి కూడా అన్నీ అయిపోయినాయి. ఇవాళ అయితే ఆయనే గెలిచిండు. నా బాగాలేదు, నేను లేచిన గడియ బాగాలేదు. మా వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.
నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. కానీ ఏంటంటే నేను ఒకటి చెప్దాం అనుకుంటాను.
కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్
ఏంటంటే చెప్పు.
చెప్పు.
మధ్యలో మేము ట్రైన్ పేరు చెప్పాము, రెండు ట్రైన్ల పేరు చెప్పాము. అది ఏ ట్రైన్, ట్రైన్ల పేర్లు అయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్ లో ఏ ట్రైన్ అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలా చివరి దాకా చూసే వాళ్ళైతేనే ట్రైన్ పేరు చెప్పగలుగుతారు. దాని గురించి అని ట్రైన్ పేరు అయితే చెప్పమంటాను. ఓకేనా? మరి మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. పక్కన ఉన్న బెల్ గంట గట్టిగా కొట్టండి.
బాయ్.
ఓకేనా? బాయ్. ఉంటానా దోస్తులు, బాయ్.